జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసిన సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఇటీవల ప్రభుత్వం ఆయనకు కోటి రూపాయల నగదు ప్రోత్సాహకంగా ప్రకటించగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతూ రాహుల్ ఆనందం వ్యక్తం చేశారు. రైతులు యూరియా కోసం కేంద్రాల వద్ద క్యూలో నిలబడే పరిస్థితి ప్రభుత్వ వైఫల్యమేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. వర్షాలు పడుతున్న సమయంలో సాగు పనులు మానుకుని ఒక్క బస్తా కోసం రైతులు ఉదయం నుంచి రాత్రి వరకు నిద్రాహారాలు మాని సొసైటీల చుట్టూ తిరగాల్సి రావడం బాధాకరమన్నారు. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. పులివెందులలో ఈసారి నిజమైన ప్రజాస్వామ్యం నెలకొన్నదని, ప్రజలు భయం లేకుండా ఓటు హక్కు వినియోగించుకున్నారని అన్నారు. తన పాలనను చంబల్ లోయతో పోల్చిన విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జగన్ నీ అరాచకాలు ఇక సాగవు, ఎక్కడికక్కడ అడ్డుకుంటా అని హెచ్చరించారు. పులివెందుల ఏమైనా పాకిస్తాన్లో ఉందా అని ప్రశ్నించారు. శాంతి భద్రతల కారణంగానే పెద్ద ఎత్తున పోలింగ్ జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి వైసీపీకి మరోసారి షాక్. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రీపోలింగ్ కోరుతూ దాఖలైన వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. పులివెందులలో పదిహేను, ఒంటిమిట్టలో ముప్పై పోలింగ్ కేంద్రాల్లో మళ్లీ ఓటింగ్ జరపాలని పార్టీ డిమాండ్ చేసినా ఎన్నికల సంఘం నిర్ణయమే తుది నిర్ణయమని స్పష్టం చేసింది. ఈసీ నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతినుద్దేశించి ప్రసంగించారు. దేశంలో ఆదాయ అసమానతలు క్రమంగా తగ్గుతున్నాయని ఆమె చెప్పారు. గత ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఐదు శాతం జీడీపీ వృద్ధి రేటుతో భారత్ ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా నిలిచిందన్నారు. ద్రవ్యోల్బణం అదుపులో ఉందని, ఎగుమతులు పెరుగుతున్నాయని కూడా రాష్ట్రపతి స్పష్టం చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మళ్లీ భగ్గుమన్నాయి. ఉద్రిక్తతలు చల్లబడేలోపే పాక్ నేతలు కవ్వింపు చర్యలకు దిగుతున్నారు. అణుదాడి బెదిరింపులు, రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో భారత్పై మరింత ఉద్రిక్తత రేపేలా మాట్లాడుతున్నారు. సైమా ప్రెస్ మీట్ లో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇండస్ట్రీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ రంగంలో ఎవరి కుంపటి వారిదేనంటూ అందుకే మంచి పనులు జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు సినిమాలు ఏకంగా ఏడు జాతీయ అవార్డులు సాధించాయని గుర్తు చేసి అలాంటి విజయాలను పండుగలా జరుపుకోవాలని అన్నారు. కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో ఆ ఉత్సాహం కనిపించడం లేదని, సైమా గుర్తించినందుకు మాత్రం సంతోషంగా ఉందని తెలిపారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లైనా భారతదేశాన్ని వెంటాడుతున్న ఆరోగ్య సమస్యలు. స్వాతంత్రం తర్వాత వైద్య సదుపాయాలు పెరిగినా పౌష్టికాహార లోపం, రక్తహీనత, శిశు మరణాలు, పరిశుభ్రమైన నీరు, మరుగుదొడ్లలేమి, క్షయవ్యాధి, విరేచనాలు, గాలి కాలుష్యం, టీకా లోపాలు, మధుమేహం, గుండె జబ్బులు ఇంకా కోట్లాది మందిని ప్రభావితం చేస్తున్నాయి. ఆరోగ్య రంగం ఇంకా పెద్ద సవాళ్లను ఎదుర్కొంటూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అధికారులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇంట్లో ఉన్నవారు విద్యుత్ స్విచ్లు ఆఫ్ చేసి తడి చేతులతో ఎలక్ట్రిక్ పరికరాలను తాకవద్దని సూచించారు. వరద నీరు ఇంట్లోకి వస్తే వెంటనే ఎత్తైన అంతస్తులకు తరలిపోవాలని, లోతైన నీటిలో నడవవద్దని హెచ్చరించారు. రంధ్రాలు, విద్యుత్ తీగలు ప్రమాదకరమని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో వందకి లేదా నూట ఎనిమిదికి సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.